వ్యూవర్స్ అందరికీ నమస్కారం. మనం కొన్నిసార్లు మనం ఎంత జాగ్రత్తగా ఉన్నప్పటికీ మన చేతిలో నుంచి కొన్ని రకాల వస్తువులు చేజారి కింద పడిపోవడం, పలిగిపోవడం లాంటివి జరుగుతూనే ఉంటాయి. శుభ సంకేతాలు మరికొన్ని అశుభ సంకేతాలను ఇస్తాయని పండితులు సూచిస్తున్నారు. మరి చేతిలో నుంచి ఎలాంటి వస్తువులను కింద పడిపోకూడదు, అలా జారి పడిపోతే ఏం జరుగుతుందో ఈ వీడియోలో తెలుసుకుందాం. మన చేతి నుండి పొరపాటున కూడా ఉప్పు చేయి జారి కింద పడకూడదు. ఒక శుక్రుని మరియు చంద్రుని సంబంధించిన వస్తువులు కాబట్టి ఎప్పుడైతే ఉప్పు చేతిలో నుంచి జారి పడిపోతుందో అది మీ జాతకంలో గ్రహ బలహీనతను సూచిస్తుంది. అలాగే పదే పదే ఉప్పు జారి పడితే ఇంట్లో ఉండే కుటుంబ సభ్యులకు అనారోగ్య సమస్యలు వస్తాయి. అలాగే ఇంట్లో ధన నష్టం కూడా కలుగుతుంది. జ్యోతిష్య శాస్త్రం ప్రకారం మన చేతిలో నుంచి ఎప్పుడూ కూడా నూనె కింద పడకూడదు. నూనె కింద పడితే ఆర్థిక నష్టం జరుగుతుంది. అలాగే రుణస్తులుగా మారుతారు. పదే పదే నూనె కింద పడిపోతే అప్పుల బారిన కోరుకునే ప్రమాదం ఉంది తెలియజేస్తున్నారు. అలాగే జ్యోతిష్య శాస్త్రం ప్రకారం మన చేతి నుంచి పాలు పదే పదే కింద పడకూడదు. పాలు చంద్రునికి సంబంధించినవి కాబట్టి పొరపాటున పాలు ఉలికితే మానసిక వ్యవస్థ అనారోగ్య సమస్యలు కలుగుతాయి. ఇంట్లో పాలు కాచేటప్పుడు కూడా పాలను పొంగిపోకుండా చూసుకోవాలి. పడిపోవడం వల్ల మీలో ఎంత నష్టం, పూజించే దేవుడికి కోపం వస్తుంది. ఇది మీ జీవితంలో చెడు జరగబోతుందని చెప్పడానికి సంకేతంగా భావించాలి. అలాగే మన చేతి నుంచి సింధూరం ఎప్పుడు కింద పడిపోకూడదు. కుంకుమ భరణి చేతి నుండి కింద పడిపోతే జీవితంలో భవిష్యత్తులో పెద్ద సమస్యలు ఎదుర్కోబోతున్నారని సంకేతం అని చెబుతున్నారు. వివాహిత స్త్రీలు భర్తకు సంబంధించిన విషయంలో చెడు వార్తలు వినే ప్రమాదం ఉంటుంది. ఏదైనా పూజ కానీ వ్రతం కానీ చేసేటప్పుడు కుంకుమ కింద పడితే అత్యంత శుభకరం అని కొంతమంది నమ్మకం. దేవుడు మనకు అనేక విధాలుగా రాబోతున్నాయని మంచి చెడులను సంకేతాలు ఇస్తాడని అంటారు. దేవతలు కోపంపై ఉండరని అర్థం. అలాగే దేవుడి విగ్రహాలు, దేవుడి పటాలను శుభ్రం చేసేటప్పుడు చాలామంది జాగ్రత్త తీసుకోవాలి. దేవుడి పటాలను మన చేతి నుండి కింద పడటం మంచిది కాదు. ఒకవేళ జరిగితే మీ కుటుంబంలోని పెద్ద వాళ్ళకు కీడు జరుగుతుందని జరగవచ్చని అర్థం. పొరపాటున దేవుని విగ్రహాలు విరిగితే దానిని నీటిలో పడవేయాలి. ఎటువంటి పరిస్థితుల్లోనూ దేవుని ప్రసాదం కింద పడకూడదు. ప్రసాదం చాలా పవిత్రమైనది. దేవుడు ప్రసాదం చేతి నుంచి కింద పడితే అది శుభానికి సంకేతం. ప్రసాదం కింద పడిపోవడం వల్ల దేవుని మీద పై దేవుడు నీ మీద కోపంగా ఉన్నాడని సంకేతం. కాబట్టి కింద ప్రసాదం అయినా సరే కళ్ళకు అద్దుకొని తినాలి. వెంటనే దేవుణ్ణి క్షమించమని కోరడం మంచిది. చాలామంది పూజ చేసే సమయంలో చాలాసార్లు ప్రసాదం నుంచి కింద పడిపోతూనే ఉంటుంది. ఇది శాస్త్రం భావిస్తుంది. మీకు ఏదైనా ఆటంకం ఏర్పడుతున్నప్పుడు ఇలా జరుగుతుందని అర్థం. అటువంటి పరిస్థితుల్లోనూ ప్రసాదం పడిపోయినప్పుడు వెంటనే దానిని చేతుల్లోకి తీసుకొని నుదుటిపై కొంచెం అద్దుకొని ఒక గ్లాసు నీటిలో మన చేతి నుంచి జారి కింద పడితే మీ పూర్వీకులు మీపై కోపంగా ఉన్నారని అర్థం. గోధుమలు వంటి ధాన్యాలు ఎన్నో పరిస్థితుల్లోనూ చేజారకూడదు. ఆహార పదార్థాలు చేజారితే అన్నపూర్ణాదేవి అవమానించినట్లే అని పండితులు అభిప్రాయపడుతున్నారు. బియ్యం కింద పడితే మీకు రానున్న రోజుల్లో ఆహార కొరత తప్పదని పండితులు తెలియజేస్తున్నారు. అలాగే ఆర్థిక ఇబ్బందులను కూడా వస్తాయని, వంటిల్లు ఉండే నల్ల మిరియాలు ఆరోగ్యానికి ఎంతో మేలు చేస్తాయని పవిత్రంగా చెప్పుకోవాల్సిన అవసరం ఉంది. మిరియాలను మీ చేతి నుంచి జారిపోతే ఆ రోజుల్లో మీ ఇంట్లో ఏదో సమస్య ప్రారంభమవుతుందని పండితులు వెల్లడిస్తున్నారు. పడక గదిలో బెడ్పై అస్సలు ఉంచకూడదు. ఎప్పుడు కూడా ఒకే మంచం ఉంచుకోవాలి. రెండు మంచాలు కలిపి పరుపు వేస్తే భార్యాభర్తల మధ్య అనుబంధం లోపిస్తుందని, వారిద్దరి మధ్య గొడవలు బాగా పెరుగుతాయి. ఇక చాలా మంది వంటగదిలో కానీ చేయకూడదు. వంటింటిలో మందులను పెడితే నెగిటివ్ ఎనర్జీ ఇంట్లో ఉండే వారికి సకల రోగాలు వస్తాయి. అందుకే ఉంచకూడదు. అలాంటి సామాన్లను ఇంట్లో ఉండే మనశ్శాంతి ఉండదు. ఇంట్లో ముళ్ళుకు పెట్టుకోండి. వాటిని ముళ్ళును నెగిటివ్ ఎనర్జీ తీసుకుని శాస్త్రం ప్రకారం బాత్రూంలో ఖాళీ బకెట్ ఎప్పుడూ ఉంచకూడదు. బకెట్లో నీరు లేకపోతే ఇంట్లోకి ప్రతికూల శక్తి చాలా త్వరగా ప్రవేశిస్తుంది. బాత్రూంలో ఎప్పుడు కూడా నలుపు రంగులో ఉండే బకెట్ను ఉపయోగించవద్దు. ఇలా చేయడం వల్ల మీ ఇంట్లో ఆర్థిక సమస్యలతో పాటు వాస్తు దోషం ఏర్పడుతుంది. మీరు మీ ఇంట్లో ఎక్కడైనా నీరు లీక్ అవుతుంటే ఆ ఇంట్లో ఆర్థిక సమస్యలు ఎక్కువ అవుతాయి. ధన వ్యవహారం బాగా పెరుగుతుంది. వ్యాపారంలో అనుకోని నష్టాలు సంభవిస్తాయి. వారికి అష్టదరిద్రాలు కలుగుతాయి. అందుకే మీ ఇంట్లో ఎక్కడైనా వాటర్ లీక్ అవుతుంటే వెంటనే వాటిని రిపేర్ చేయించుకోవడం మంచిది. పూజ గదిలో ఉండే దేవుడి పటాలకు కూడా పాతవి ఉంచకూడదు. పూజ గదిలోని దేవుడి ఫోటోలు చాలా రోజులుగా ఉంటే దేవుడి రూపం కూడా కనిపించనంతగా మారిపోయి ఉన్న పటాలను పూజ గదిలో ఉంచడం మంచిది కాదు. వాటిని ప్రవహించే నదిలో కలిపివేయండి. కొత్తవి కొనుక్కుంటే చాలా మంచివి. కొంతమంది విరిగిపోయిన దేవుడి విగ్రహాలు కూడా పూజ గదిలో ఉంచి వాటిని పూలు అభిషేకాలు కూడా చేయాలి. పెద్ద విగ్రహాలు అయితే ఇంట్లో కంటే దేవాలయాల్లో పెట్టడం చాలా మంచిదని వాస్తుశాస్త్రం అంటున్నారు. అలా చేయడం అస్సలు మంచిది కాదు. వంటగదిలో మన ఆహారం తయారు చేస్తే తింటాం కాబట్టి వంటగదిని శుభ్రంగా ఉంచాలని పెట్టడం మంచిది కాదని వాస్తుశాస్త్రం నిపుణులు చెబుతున్నారు. ఈ వీడియో గనక నచ్చితే లైక్ చేసి మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఓం నమ శివాయ అని కామెంట్ చేయండి. మీ అందరికీ ధన్యవాదాలు.